ఓం దుర్గే స్మృతారతి భీతిమశేషజంతో స్వస్థే స్మృతామతిమతీవ శుభాం దదాసి దారిద్ర్యదుఃఖభయ నివారణికాత్మధన్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త దారిద్ర్యదుఃఖౌఘతమో నియంత్రిత్వత్పాదపద్మం మే సన్నిధత్వ దీనార్తి విచ్ఛేదన హేతుభూతైః కృపాకటాక్షైరభిషించ మాం శ్రీః. శ్రీమాత్రే నమః. శ్రీగురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ క్రోధినామ సంవత్సరంలోని మేషరాశి వారికి ఏ విధమైనటువంటి గోచార ఫలితం ఉంటుంది అన్నటువంటి విషయాన్ని మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. మేషరాశి వారు జాగ్రత్తగా ఈ రాశి ఫలితాన్ని విని ఇందులో చెప్పబడినటువంటి సూచనలు పాటించి చక్కగా సుఖ సంతోషాలతోనే ఉండండి. మేషరాశి వారికి ఈ సంవత్సరం వ్యయం ఖర్చు ఎక్కువగా ఉంటుంది. అంటే జనరల్గా ఈ సంవత్సరం ఖర్చు ఎక్కువగా ఉంటుంది అని మేషరాశికి చెప్పబడింది. అనారోగ్యపరమైనటువంటి చికిత్సల ఖర్చులు ఉంటాయి. అంటే ఆరోగ్య సంబంధమైనటువంటి ఆరోగ్యం కొరకు ఔషధం తీసుకునేటువంటి వాటికి సంబంధించినటువంటి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి అంటున్నాడు. తర్వాత భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మాట పట్టింపులు రావచ్చు. అన్నదమ్ములతో తగవులు లాంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ట్రాన్స్ఫర్లు కావలసిన వారికి కాలం అనుకూలించి బదిలీలు అగును. అంటే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అనుకునేటువంటి ఉద్యోగస్తులకి ట్రాన్స్ఫర్లు కూడా అనుకున్న చోటుకి అవుతాయి అంటున్నారు. స్థానచలనం ఉంది కాబట్టి ట్రాన్స్ఫర్స్ అవుతాయి. ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ధనాదాయం మెరుగుపడుతుంది. శని గురుల వలన బాగుంటుంది. ఆలోచించి ఏ పనినైనా చేయటానికి ప్రయత్నించితే మంచిది. పెద్ద పెద్ద కార్యములు తలపెడతారు. కొన్ని కార్యాలు నెరవేరుతాయి. పెద్ద పెద్ద వ్యక్తులతో కొంత పరిచయాలు ఏర్పడతాయి. కొత్త పరిచయాలు పెద్ద పెద్ద వ్యక్తులతోనే కొత్త పరిచయాలు ఏర్పడతాయి. తీర్థయాత్రలు చేయటం జరుగుతుంది. తర్వాత దూర ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎందుకంటే స్థానచలనం ఉన్నప్పుడు ఇవన్నీ కూడా బాగుంటాయి, కలుగుతాయి. అంచేత తర్వాత విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. కొన్ని సందర్భాల్లో కొన్ని కార్యక్రమాల్లోనే తర్వాత బాధ్యత వహించడం జరుగుతుంది. మీరు తర్వాత కొన్ని కార్యక్రమాలు జరిపే బాధ్యత వహించవలసి వచ్చును. సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. విద్యార్థులు చదువుల్లో పాస్ అయి మంచి ర్యాంకులు సంపాదించగలుగుతారు. కొత్తగా కాలేజీల్లో చేరేవారికి మంచి కాలేజీల్లో సీట్లు లభిస్తాయి. కొత్తగా కాలేజీల్లో చేరడం అంటే చిన్న చదువులు అయిపోయి పెద్ద కాలేజీల్లో చదువుల్లో జాయిన్ అయ్యేటువంటి వాళ్ళకి కూడా బాగుంటుంది. వాళ్ళు అనుకున్నట్టుగానే మంచి ర్యాంకులు వస్తాయి. దానికి తగినటువంటి కాలేజీల్లో సీట్లు లభిస్తాయి అంటున్నారు. ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం ఈ విధంగా ఉంటుంది అంటున్నారు. తర్వాత ఇంకా సైన్యంలోనే కొత్తగా చేరాలనుకునే వారికి, ఆటల పోటీల్లో పాల్గొనే వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. మేషరాశి వారు ఎవరైనా ఆటల పోటీల్లోనే చేరేటువంటి వాళ్ళు, ఎవరైనా చేరాలనుకునేటువంటి వాళ్ళు, లేదా పోటీలకు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు, తర్వాత ఇంకా సైన్యంలో చేరాలనుకునేటువంటి వాళ్ళు, అంటే పోలీసు సైన్యంలో చేరాలనుకునేటువంటి వాళ్ళకి కూడా ఈ సంవత్సరం బాగుంటుంది అంటున్నారు. ప్రభుత్వ ఉద్యోగాల కొరకు ప్రయత్నించే వారికి, తర్వాత పైదేశం పోయి చదువుకోవాలనుకునేటువంటి వారికి, అక్కడ ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఈ సంవత్సరం శుభంగా ఉంటుంది అంటున్నారు. శుభ సూచనలు ఎక్కువగా ఉన్నాయంటున్నారు. పెద్ద కంపెనీల నుండి ఉద్యోగాలు మారే వారికి, కొత్త వ్యాపారం పెట్టాలనుకునే వారికి ఈ సంవత్సరం మేషరాశి వారికి బాగుంటుంది. అంటే ఇప్పుడు ఒక కంపెనీలో ఉద్యోగం చేస్తూ ఇంతకన్నా పెద్ద కంపెనీలోకి చేరాలి, వచ్చింది అవకాశం వచ్చింది అనుకునేటువంటి వాళ్ళకి కూడా ఈ మేషరాశి వాళ్ళకి బాగుంటుంది. అలాగే ఏదో చిన్న వ్యాపారం చేసుకుంటూ కొత్త వ్యాపారం, ఇంకో వ్యాపారం, పెద్ద వ్యాపారం పెట్టాలనుకున్నా, లేదా కొత్తగా వ్యాపారం పెట్టాలనుకున్నటువంటి వాళ్ళకి కూడా ఈ మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం బాగుంటుంది, వ్యాపారంలోని కలిసి వస్తుంది అంటున్నారు. తర్వాత ఇంకా పెద్ద పెద్ద వ్యాపారస్తులు గౌరవవంతులైనటువంటి వ్యక్తులతోనూ మసలుకోవాల్సి వస్తుంది. అంటే పెద్ద ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళైతే పెద్ద పెద్ద మనుషులు, పెద్ద పెద్ద ఉద్యోగస్తులతోని స్నేహం, లేకపోతే వాళ్ళతో కలిసి పని చేయవలసినటువంటి అవకాశం వస్తుంది. అలాగే చిన్న వ్యాపారస్తులకి పెద్ద పెద్ద వ్యాపారస్తులు పరిచయం వాళ్ళతో పాటు చేయగలిగేటువంటి చేసేటువంటి అవకాశం వస్తుందని చేత పెద్ద పెద్ద వ్యక్తులు, పెద్ద పెద్ద వాళ్ళు గౌరవవంతులైనటువంటి వ్యాపారస్తులు పరిచయం అవుతారంటున్నారు. వాళ్ళతో మసలుకోవాల్సినటువంటి అవకాశం లభిస్తుంది అంటున్నారు. కౌలుకి ఇస్తే వ్యవసాయం చేసేవారికి కొంచెం నష్టం మాత్రం కలుగుతుంది. కౌలుకి ఇచ్చే వాళ్ళకి, మేషరాశి వాళ్ళకి మాత్రం నష్టం చూడవలసినటువంటి అవకాశం వస్తుంది అంటున్నారు. అంటే పంటలోని నష్టం వస్తుందని చెప్పడం అది విశేషం. పంటల్లో నష్టం వస్తుంది కాబట్టి ఈయన కౌలుకి ఇచ్చినా సరే ఈయనకి ఆయా ఆదాయం తక్కువ వస్తుంది. అంచేత మేషరాశి వారికి కౌలుకి ఇచ్చినప్పటికీ కూడా ఆదాయం తక్కువ వస్తుంది అంటున్నారు. తర్వాత దొంగ వ్యాపారస్తులకు, ఆఫీసర్లకు పట్టుబడే అవకాశం ఉంది. మేషరాశి వారు ఎవరైనా ఉంటే ఇలాంటి ఆఫీసర్లకు పట్టుబడేటువంటి అవకాశం ఉంటుంది అంటున్నారు. తర్వాత గురుబలం వలన విద్య, వైద్య, లా, కెమికల్, సైంటిస్టు చదువులు బాగా ఉంటాయి. కానీ అనూహ్యంగా అనారోగ్యములు, గుప్తరోగం వలన చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడవచ్చు. అనుకోనటువంటి అనారోగ్య సూచనలు మాత్రం ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి చెప్పబడుతున్నది ఈ మేషరాశి వారికి. ఇంకా హాస్టల్లో, కాలేజీల్లో ఉండే విద్యార్థిని విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాలి. బంధుమిత్రులతో హాయిగా ఉంటుంది. ఇతరులు మీ సహాయాన్ని కోరి, మీ సలహాలను కోరి పాటించేంతగా ఈ సంవత్సరం జీవితం నడుస్తుంది. అంటే మిమ్మల్ని ఎవరైనా వచ్చి ఏవైనా సలహాలు అడిగి వాళ్ళు కూడా పాటిస్తారు, వాళ్ళకు కూడా బాగుంటుంది అని చెప్పి చెప్తున్నారు. అంటే మీ తాలూకా పరిస్థితి అంత బాగుంటుంది అంటున్నారు ఈ సంవత్సరం ఈ మేషరాశి వారికి. వ్యవసాయదారులకు పంట ఫలితాలు వస్తాయి. వ్యవసాయదారులకు మాత్రం పంట ఫలితాలు వస్తాయి అంటున్నారు. తర్వాత వ్యవసాయంలో అనుకున్న ఫలితాలు సాయం, దిగుబడి బాగుంటుంది, ఆదాయం బాగుంటుంది. రాజకీయ నాయకులకు, స్వచ్ఛంద సంస్థల్లో పనిచేసే వారికి, సామాజిక కార్యకర్తలకు, red cross, scout, guides, NCC వంటి వారిలో ఉండేవారికి బాగుంటుంది ఈ సంవత్సరం అంటున్నారు. గురుశనుల వలన అనుకోకుండా హఠాత్తుగా ఆర్థిక లాభము, ధనాదాయం, దానివల్ల ఆనందం కూడా కలుగుతుంది అంటున్నారు మేషరాశి వారికి ఈ సంవత్సరం. అనుకోకుండా స్థిరాస్తులు, వాహనాలు వంటివి కొనడం జరుగుతుంది. మేషరాశి వారి గృహంలో వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. మేషరాశి వారు ఈ సంవత్సరం శ్రావణ మాసం నుండి ఆశ్వయుజ మాసం వరకు కొన్ని ఇబ్బందులు ఆర్థికపరమైనటువంటివి, ఆరోగ్యపరమైనటువంటివి ఎదుర్కొనవలసి వస్తుంది. ఆ కాలంలో జాగ్రత్తగా గ్రహశాంతులు చేయించుకుంటే మంచిది. మేషరాశి వారు వివాహం కాని వారికి ఈ సంవత్సరం వివాహం జరుగుతుంది. మంచి సంబంధం లభిస్తుంది. పురుషుల కన్నా మేషరాశి స్త్రీలకు శుభసూచనలు ఎక్కువగా ఉంటాయి. భూతగాదాలు కలుగవచ్చు. భూతగాదాలు అంటే భూ వివాదాలు, తగువులు కలగవచ్చు. ఉమ్మడి కుటుంబం విడిపోకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలి. పురుషులకు సోదర విరోధం, మగవాళ్ళు అయితే అన్నదమ్ములకి గొడవలు రావడం జరుగుతుంది. ఈ మేషరాశి వాళ్ళకి జాగ్రత్తగా ఉండాలంటున్నారు. స్త్రీలకు సోదరులతో వివాహం, స్త్రీల కంటే ఆడవాళ్ళకి అప్పచెల్లెళ్ళతో వివాదం అంటే అప్పచెల్లెళ్ళతో వివాదం అంటే మాట పట్టింపులు రావడం. మగవాళ్ళకైతే అన్నదమ్ములతో వివాదం వచ్చేటువంటి ఇబ్బందులు ఉంటాయని చెప్పి చెప్తున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సంవత్సరం ఈ మేషరాశి వాళ్ళని చెప్తున్నారు. మేషరాశి వారు గోచారపరమైన లేదా అశ్విని భరణి కృత్తిక 1వ పాదం నక్షత్రం వారు మేషరాశి వారు గోచారపరమైన మరిన్ని వివరాలకు కానీ లేదా జాతకపరమైనటువంటి మరిన్ని వివరాలు కావాలంటే మీకు అందుబాటులో ఉన్నటువంటి పురోహితులు ఎవరైతే ఉంటారో పురోహితుల వల్ల కానీ జ్యోతిష్కులను కానీ వాళ్ళని సంప్రదించి వారిచ్చేటువంటి విలువైనటువంటి సలహాలను శాస్త్రీయపరమైనటువంటి శాంతి ప్రక్రియలను ఆచరించి సుఖ సంతోషాలతోని వర్ధిల్లుదురుగాక. ఇది మేషరాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరంలోని ఈ విధంగా ఉంటుందని గోచారం చెప్పబడినటువంటిది, జ్యోతిష్శాస్త్రంగా చెప్పబడినటువంటి ఈ గోచార ఫలితాన్ని మనం తెలుసుకున్నాం. అంచేత మేషరాశి వారందరూ కూడా ఈ సక్రమంగా ఈ సూచనలన్నీ పాటించి చక్కగా శాంతులు గట్టా చేయించుకొని దైవం మీద ఆధారపడి చక్కగా సుఖశాంతులతోని ఈ సంవత్సరం అంతా గడుపుతారని చెప్పి కోరుకుంటున్నాం. సర్వే జనాః సుఖినో భవంతు. ఓం.